అన్యోన్యమైన దాంపత్యం, అది జన్మ జన్మల బంధం.
నీవు నేను నిజమై రుజువై
ఎన్ని జన్మలు కన్నాము, ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది?
ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది?
మనకు కొదవేమున్నది? అన్యోన్యంగా దంపతులుంటే భువికి స్వర్గమే దిగిరాదా ప్రే. అన్యోన్యంగా దంపతులుంటే భువికి స్వర్గమే దిగిరాదా. ఎంత హాయి,
ఎంత హాయి రేయి, ఎంత మధురమీ హాయి హాయి.
చందమామ చల్లగా, మత్తు మందు చల్లగా.
ఎంత హాయి రేయి, ఎంత.
ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో. ఈనాటి ఈ బంధమే నాటిదో, ఏనాడు పెనవేసి ముడివేసెనో.
పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయం జరుగుతాయట. కానీ ప్రేమ దేవుడిచ్చిన వరం. అయితే పెళ్ళి ప్లస్ ప్రేమ ఈజ్వల్ టు అన్యోన్యమైన దాంపత్యం, అదే జన్మ జన్మల బంధం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.